అక్కడ పట్టుకెళ్ళి డబ్బులు ఇస్తున్నాం, ఎందుకంటే మన మనసులో బాగా మడ్డి పట్టేసింది. కాశీలో ఇస్తే పుణ్యం, కాశీలో ఇస్తే అంటే గొప్ప పుణ్యం, కడుపు కాలిన వాడికి ఇస్తే పుణ్యం అమ్మ, చాలా గొప్ప పుణ్యం, చాలా గొప్ప పుణ్యం.
సుజాత గారు వాళ్ళ అమ్మాయి పేరేంటి? సుజాత గారు, సుజాత గారు అమ్మాయి తిరుమల అల్లుడు.
దానానికి ఎప్పుడు అవసరం అనేది అడగదు.
ఆ అల్లుడి పేరు గుర్తులేదు.
కులము, మతము, ప్రాంతము ఏది ఉండదండి.
అల్లుడి పేరు వాళ్ళ అమ్మాయి తిరుమల, అల్లుడు గారి పేరు మీద ఇచ్చారు.
అవసరం అవసరం. ఆకలేసి నీ పక్కింట్లో వాడు ఏడుస్తుంటే నువ్వు కాశీలో దక్షిణేస్తావు, బుద్ధుందా నీకే?
నెల రోజులు వివాహమైన నెల రోజులు పూర్తవుతున్న సందర్భంగా ఇచ్చారు. ఎందుకంటే 36 కిలోల వెజిటబుల్ గ్లాసులు, వాటర్ క్యాన్లు అన్నీ తీసుకొచ్చాము.
పక్కింటి వాడిని పట్టించుకో, మనం ఎక్కడో పుణ్యక్షేత్రాలు కావాలి. ధర్మం అంటే అది.
ఈరోజు అన్నదాన మనం కూడా
మనకి ఉన్నదానిలో ఎంత పెట్టగలము అన్నది గొప్ప విషయం. పెట్టినది ఎక్కడికి పోదు, పెట్టినది మనిషిని కాపాడి తీరుతుంది.
ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః.
అందున ఏ యోగ్యత, ఏ పాత్రత కలిగిన వ్యక్తి ఏ క్షణంలో ఎప్పుడు ఏది తిన్నాడో అదే అక్కరకొచ్చి కాపాడుతుంది. శంకర భగవత్పాదులంటి మహాపురుషులు సన్యాసాశ్రమం స్వీకరించకుండా బ్రహ్మచారిగా ఉండగా ఒక వృద్ధ బ్రాహ్మణి ఇంటి ముందుకెళ్ళి భవతి భిక్షాందేహి అన్నారు.
ఇదిగోండి బాబా గారి దయతోటి గురుబంధువులందరూ ప్రసాద్ స్వీకరణకి వస్తున్నారు. బాబా గారు ప్రసాదం పెడుతున్నాం అందరికీ. ఇదిగోండి ప్రసాద వితరణ మొదలు పెడుతున్నాం.
అయ్యో బ్రహ్మచారి ఇంటి ముందుకు వచ్చాడే అని బాధతో ఆమె ఒక్క ఎండిపోయిన ఉసిరికాయ వేసింది.
అదిగో సేవకు వచ్చినాడు లక్ష్మి, బాజీ, రత్నం, మాని గారు, రమేష్ గారు.
కనక వర్షం కురిసింది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో. ఎవరికి ఏది పెట్టావు, ఎవ్వరికి ఏమి పెట్టితిమో, ఏ సిద్ధాశ్రమమునం త్రుక్కితిమో, ఇప్పుడు చూడగంటి మిచటన్ కృష్ణార్భకున్ నిర్భయున్ అంటారు. ఏ మహాత్ముడు పట్టెడన్నం నీ చేత్తో పెట్టింది తిన్నాడు, ఏ మహాత్ముడు గుక్కెడు నీళ్లు తాగాడు, ఆయనకి ఏం అవసరం? భగవత్కార్యం మీద వెడుతున్నవాడు నీ ఆతిథ్యం ఏం పుచ్చుకున్నాడు? ఆ పుణ్యం నిన్ను కాపాడేస్తుంది. పెట్టినదేదో అది గొప్ప. ధర్మరాజు గారు కుక్కని కూడా తనతో స్వర్గానికి తీసుకెళ్లాలని ప్రయత్నం చేశాడు. మనిషికి సకల భూతముల పట్ల దయ ఉండాలి, అన్ని భూతములకు పెట్టగలిగినటువంటి గుణం ఉండాలి.